రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రాకతో చేనేత రంగానికి స్వర్ణయుగం వచ్చిందని మంత్రి సవిత అన్నారు. విజయవాడలోని మేరీస్టెల్లా ఆడిటోరియంలో చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన చేనేత వస్త్ర ప్రదర్శన ముగింపు కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ప్రదర్శనలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ఆమె సందర్శించారు. దళారుల ప్రమేయం లేకుండా నేరుగా నేతన్నలకు ఆర్థిక మేలు జరిగేందుకే వస్త్ర ప్రదర్శన నిర్వహించామన్నారు. 14 రోజుల పాటు నిర్వహించిన ప్రదర్శనలో దాదాపు 2 కోట్ల రూపాయల మేర అమ్మకాలు జరిగాయని మంత్రి వెల్లడించారు.
చేనేతలతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాం. 7వ తారీఖున 14 రోజులు పూర్తి అయిపోయింది. ఈ రోజు చివరి రోజున ఇక్కడ ఫ్యాషన్ డిజైన్ కూడా ఏర్పాటు చేశాం. నిజంగా వాళ్ళలో చాలా నూతన ఉత్సాహం వచ్చిందని కూడా తెలియజేస్తున్నాను. చాలా మంచి ప్రోగ్రాం పెట్టారు చేనేతలకు. ఎందుకంటే అక్కడ మేము మార్కెటింగ్ చేసుకునే చాలా ఇబ్బంది పడుతున్నాం. గత 5 సంవత్సరాలుగా మమ్మల్ని పట్టించుకున్న వారు లేరు. కానీ ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్స్ రావడం వల్ల బాగా సేల్స్ అయ్యాయి. ఒక రోజుకి సుమారుగా 17 లక్షల నుంచి 20 లక్షలు టర్న్ ఓవర్ కూడా జరిగింది. ఈ 14 రోజుల్లో సుమారుగా 2 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ కూడా జరిగింది. చేనేతలు చాలా హ్యాపీగా ఉన్నారు. అదే విధంగా డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి కావలసిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేశాం. ఇలాగే ఎగ్జిబిషన్స్ మరికొన్ని చోట్ల కూడా ఏర్పాటు చేయబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా 14 నుంచి 19లో ఏ విధంగా అయితే చేనేతలు స్వర్ణయుగంగా భావించారో మళ్ళీ వాళ్లకు పూర్వ వైభవం వచ్చిందని కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళకు కావాల్సిన ముడి సరుకులు కావచ్చు, GST మీద కూడా రీసెర్చ్ చేస్తున్నాం. అదే విధంగా యానం పైన సబ్సిడీ కావచ్చు, గతంలో ఏమైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా అందజేస్తూ చేనేతలకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం.